Nizamabad rural Sirikonda మండలం చిన్నవాల్గోట్, పెద్దవాల్గోట్, సర్పల్లితండా, మైలారం, పోత్నూర్ గ్రామాలలో PACS మరియు ఐకేపీ ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలని ప్రారంభించారు. సొసైటీ చైర్మన్ చెల్లెం గంగాధర్, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బాకారం రవి, ఐకేపీ ఏపీఎం సువర్ణ, తహసీల్దార్ రవీందర్రావు ఆధ్వర్యంలో కొబ్బరికాయలు కొట్టి ఈ యొక్క వరి ధాన్యం కొనుగోలు సెంటర్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ అండ్ రూరల్ ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఈరోజు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించామని తెలిపారు. రైతులు దళారులపై నమ్మకం పెట్టుకోకుండా ప్రభుత్వం కేంద్రాలకే ధాన్యాన్ని విక్రయించాలని సూచించారు. సన్న రకం గ్రేడ్ ఏకు క్వింటాల్కు 2389, గ్రేడ్ బికు 2369 మద్దతుగా ధరగా ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. ప్రభుత్వం ప్రతి గింజ కొనుగోలు చేస్తుందని, ప్రైవేటు వ్యాపారులకు అమ్మకూడదని రైతులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, ఐకేపీ సిబ్బంది, కాంగ్రెస్ నాయకులు, రైతులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
చిన్న వాల్గోట్ గ్రామంలో కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా రైతులు మ్యాచర్ కండిషన్ కానీ ఇవన్నీ వడ్లు మంచిగా హార్వెస్టింగ్ చేసినప్పుడు కొంచెం తర్ర రాకుండా ఫ్యాన్ కలుపు స్పీడ్ పెట్టుకుంటే తర్ర రాదు కాబట్టి మిల్లులకు పోతే ధాన్యం గురించి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా రైతులు మన గవర్నమెంటు మద్దతు బోనస్ ఇస్తుంది కాబట్టి, ఇస్తామని ప్రకటించారు కాబట్టి దాని గురించి దళారులకు అమ్మకుండా మన ఈ సెంటర్లను అమ్ముకొని రైతులు లాభాలు పొందాలని చెప్పేసి గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. దీనివలన మన ఎమ్మెల్యే గారు కానీ, పై అధికారులు, కలెక్టర్ కానీ, DCO గారు కానీ ప్రతి ఒక్కరూ సహకరిస్తారు. దాని గురించి మనం సుత వాళ్ళ సహాయ సహకారాలతోని ముందుకెళ్ళి రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటామని మా స్టాఫ్ కానీ ఇట్లా ఇతర ఇక్కడ ఉన్న మా వాళ్ళందరికీ, రైతులకు, నాయకులకు అందరికీ మా యొక్క విజ్ఞప్తి.
ఏదైతే ఈరోజు మా చిన్నవాల్గోట్ గ్రామంలో సెంటర్ మన FCI కొనుగోలు కేంద్రాన్ని, PACS కేంద్రాన్ని, కొనుగోలు కేంద్రాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ప్రారంభోత్సవానికి మన చైర్మన్ గారు రావడం జరిగింది. ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి ధాన్యాన్ని మనం ఈ సెంటర్ల ద్వారానే అమ్ముకొని మనం రైతులందరికీ లాభం చేకూరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మనం ఏదైతే కుప్పాలు చేస్తా ఉన్నాం వడ్లని కొద్దిగా మ్యాచర్ వచ్చిన తర్వాతనే మనం కుప్పాలు చేసుకుంటే రైస్ మిల్లులోకి వెళ్ళినటువంటి ధాన్యానికి ఇబ్బందులు ఉండయి. రేపటి రోజు వాళ్ళు రైస్ మిల్లు వాళ్ళు మరగొట్టకుండా కానీ వాళ్ళు కడతలని చెప్పి ఇబ్బందులు పెడతారు. కాబట్టి రైతులు ముందు జాగ్రత్తగా మన మ్యాచర్ చూసుకొని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే కుప్పలు చేసుకుంటే బాగుంటుంది. సో ఈ సందర్భంగా మన గ్రామానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.
మళ్ళీ పొద్దు చెప్పలేవు.
నేడు sirikonda మండలంలోని చిన్న వాల్గోట్ గ్రామం లోపట IKP centres ప్రారంభోత్సవం చేయబడినది.
జిల్లా యంత్రాంగం నుంచి sirikonda మండలానికి 23 ఐకేపీ సెంటర్లు వాళ్ళు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ వడ్ల కొనుగోలు కేంద్రాలలో సహజంగా పాటించవలసినటువంటిది రైతులకు యొక్క నా మనవి ఏమంటే, మీరు కోతలు కాగానే వాటిని ఆరబెట్టుకున్న తర్వాతనే సెంటర్లోనికి తీసుకురావాలి. కానీ ఆరబెట్టుకోవడానికి స్థలం లేదని ఐకేపీ సెంటర్లోనే మరి మీకు ఎక్కడ వసతుంటే అక్కడ వడ్లు పోసేస్తున్నారు. కానీ కాబట్టి అందులోపట తాళ్ళు, తొప్పలు మరియు అలాగే పెళ్ళలు లాంటివి ఉండడం వలన మళ్ళీ రైస్ మిల్లర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ అబ్జెక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు తీసుకొచ్చినటువంటి వడ్లను శుద్ధీకరించిన తర్వాతనే కాంట వేయించి వాటిని మనం రైస్ మిల్లులకు తరలించేటప్పుడుగా మీరు బాధ్యత వహించాలని, మీరు శ్రద్ధగా చేయాలని కోరుచున్నాను. ఎందుకంటే ఈ రోజు జరుగుతున్నటువంటి హార్వెస్టింగ్ లోపల వాడుతున్నటువంటి యంత్రాలను బట్టి కూడా కొంచెము సమస్య రావచ్చు. కాబట్టి మీరు మాత్రం తప్పకుండా ఆ కోతలు రాకుండానట్టుగా ఉండాలి అంటే ప్రభుత్వం చూపించినటువంటి నిబంధనల ప్రకారమే వడ్లను శుద్ధి చేసి ఆ ప్రకారంగా మనము మిల్లులకు పంపించాల్సి ఉంటుంది. కాబట్టి రైతులు మరియు ఈ యొక్క సెంటర్ ఇన్ఛార్జీలు కూడా ఈ యొక్క నిబంధనలను పాటించాలని జిల్లా కలెక్టర్ గారు ఆదేశించున్నారు. కాబట్టి తప్పక అందరూ పాటించాలని కోరుచున్నాను. Thank you.
నిలబడరమ్మా, కొద్దిగా జరగ. మాట్లాడు.
మన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మన ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఈ యొక్క వరి కొనుగోలు కేంద్రం మహిళలకి ముఖ్యంగా ప్రత్యేకంగా మరి సొసైటీ ఎట్లా నడుస్తుందో మహిళల సంఘాలకు కూడా అదే విధంగా 50% వరి కొనుగోలు కేంద్రాలు మహిళా సంఘాలకు ఇవ్వాలని ఆదేశించడం జరిగింది. సార్ ఆదేశానుసారం మరి ఈ యొక్క పెదవాల్గోటు గ్రామంలో, sirikonda మండలం పెదవాల్గోటు గ్రామంలో ఈరోజు వరి కొనుగోలు కేంద్రం మరి కాంగ్రెస్ లీడర్స్ నాయకత్వంలో ప్లస్ అదేవిధంగా గ్రామ సంఘం అధ్యక్షుల ఆధ్వర్యంలో గ్రామ వివిసి రైతులు మరియు చైర్మన్ వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు వరి కొనుగోలు కేంద్రం ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఈ అవకాశము మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళలకు ఇవ్వడం చాలా ఆనందకరంగా ఉంది. వాళ్ళకి ఎంతో కొంత ఉపాధి కల్పించాలా, కమిషన్ ద్వారా వాళ్ళు ఉత్తేజం కావాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు మహిళలను ప్రోత్సహించడం చాలా ఆనందకరంగా ఉంది. అదేవిధంగా మన రూరల్ ఎమ్మెల్యే గారికి కూడా మరి మా ప్రత్యేకంగా మండల సమైక్య మరియు గ్రామ సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజెప్తున్నాం. సో ఇటు అవకాశాన్ని మరి ఇంతమంది మా అవకాశానికి మా యొక్క విన్నపాన్ని మన్నించి వచ్చినందుకు అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నమస్కారం. మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం.
వచ్చారా? వస్తున్నాం సార్, పెద్దవాళ్ళు నుంచి.